కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి పి నర్సారెడ్డి కన్నుమూశారు. ఆయనకి తొంభై రెండు సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ రోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. నర్సారెడ్డి స్వస్థలం నిర్మల్ జిల్లా మలక్ చించోలు గ్రామం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండేళ్ల పాటు నర్సారెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. మాజీ సీఎం జలగం వెంకట్రావు హయాంలో రెవెన్యూ మంత్రిగా ఉన్నారు. ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా వివిధ హోదాల్లో సేవలందించారు. ప్రస్తుతం జూబ్లీ హిల్స్ లో రోడ్ నెంబర్ పన్నెండులో మంత్రుల నివాస సముదాయానికి దగ్గరలో ఉన్న వైట్ హౌస్ లో నివాసం ఉంటున్నారు. నర్సారెడ్డి భారత స్వాతంత్ర సమరయోధుడు. నిజాం పాలన నుంచి హైదరాబాద్ విముక్తి కోసం పోరాటంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ప్రారంభం నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఎంపీ కావడానికి ముందు ఆయన వరుసగా మూడు సార్లు శాసనసభ సభ్యుడిగా, ఒకసారి ఎమ్మెల్సీగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు సంతాపం ప్రకటిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.